హలో, సాధారణంగా వర్షాలు, వరదలు, అలాగే దానికి మించి భూకంపాలు, ఇలా ప్రకృతి విపత్తులు సంభవించడం చాలా రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. దానికి సంబంధించి ఆయా ప్రభుత్వాలు కూడా సహాయాలు చేస్తూ ప్రజలను ఆదుకుంటూ ఉంటాయి. అయితే ఒక విచిత్రమైన వార్త ఒకటి ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఏమిటంటే అది నార్త్ కొరియాను కూడా మామూలుగా అన్ని ప్లేసెస్లో, అన్ని కంట్రీస్లో వచ్చినట్టుగానే ప్రకృతి విపత్తుల్ని చుట్టుముట్టాయి నార్త్ కొరియాలో. అయితే ఈ వర్షాలు గత నెలలో ముంచెత్తడం జరిగింది. దేశంలో చాలా ప్రాంతాల్లో వరదలు వచ్చాయి. సుమారు 4000 మంది చనిపోయారని కూడా, అలాగే 15,000 మందికి పైగా నిరాశ్రయులుగా మారిపోయారని కూడా ఆ దేశ అధికారిక మీడియా సంస్థ ప్రకటించింది. మరి వరద ప్రభావిత ప్రాంతాల్లో స్వయంగా పర్యటించారు North Korea supreme leader Kim Jong Un. తెలుసు కదా, నార్త్ కొరియా అంటే కిమ్ గుర్తురావడం అందరికీ కామన్. ఆయన చేసేటువంటి పరిపాలన కానీ, ఆయన విధించేటువంటి శిక్షలు కానీ, అలాగే ఆయన అవలంబించేటువంటి పద్ధతులు కానీ చాలా విచిత్రంగా ఉంటాయి. ఇప్పుడు కూడా అంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో, అంటే వరదలు, పెను విపత్తుల సమయంలో కూడా ఆయన చేసిన ఓ పనికి ప్రపంచం మొత్తం నివ్వెరపోయింది. అయితే ఈ వరదల్ని అడ్డుకోవడంలో ప్రభుత్వం చాలా చాలా హెల్ప్ చేసింది. అందరికీ కూడా అధికారులు వెళ్ళి స్వయంగా వాళ్లే చాలా వరకు ఆదుకోవడం కూడా జరిగింది. అయితే ఈ వరదల్ని, ఈ విపత్తుల్ని అడ్డుకోవడంలో విఫలమయ్యారంటూ 30 మంది ఉన్నతాధికారులకు ఒక శిక్ష విధించారు కిమ్. ఆ శిక్ష వింటే నిజంగా మీరు హతాశులవుతారు. ఎందుకో తెలుసా? ఆ శిక్ష ఏమిటో తెలుసా? మరణశిక్ష. ఎస్, దేశానికి ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లడానికి మీరే కారణమయ్యారంటూ ఆ 30 మందికి కూడా ఉరిశిక్ష విధించాడు కిమ్. అంటే చాలా చాలా అంతర్జాతీయ మీడియా సంస్థలు ఈ విషయానికి సంబంధించి కథనాలు కూడా వివరించాయి. వరదల్లో చిక్కున్న ప్రాంతాల్లో అధ్యక్షుడు కిమ్ స్వయంగా పర్యటించడం జరిగింది. మోకాలి లోతు నీళ్లలో తన కారులో ప్రయాణించినటువంటి కిమ్ వరద నీటిలో బోట్లపై వెళ్ళాడు. వరదల తీవ్రతను, ప్రజలపై వాటి ప్రభావాన్ని కూడా తానే స్వయంగా చూశాడు, అనుభవించాడు. అయితే ఈ భారీ విపత్తు నుంచి కోలుకుని తిరిగి నిర్మాణాలు చేపట్టడానికి దాదాపుగా 2-3 నెలల సమయం పడుతుందని అధికారులు ఆయనకు వెల్లడించడం కూడా జరిగింది. ఇంతటి భారీ నష్టానికి ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యమే కారణమని కిమ్ గ్రహించాట. గ్రహించడమే కాదు, ఆగ్రహం వ్యక్తం చేశాట. పార్టీ చాంగాంగ్ ప్రావిన్స్ మాజీ కార్యదర్శి సహా మొత్తం 30 మంది ఉన్నతాధికారులకు కిమ్ మరణశిక్ష విధించారని గత నెలాఖరునే ఆల్రెడీ ఈ శిక్షను అమలు చేశారని కూడా నార్త్ కొరియా అధికారిక మీడియాను ఉటంకిస్తూ కూడా పలు అంతర్జాతీయ మీడియా సంస్థలు వార్తలు ప్రసారం చేశాయి. మొత్తానికి ప్రపంచం మొత్తం కూడా ఖిన్నురాలై చూస్తోంది ప్రతి దేశం కూడా. ఎందుకంటే ఇంత ఘోరమైన నియంత ఎక్కడైనా ఉంటాడా అని మరోసారి అంతా కూడా దాదాపుగా వాళ్ళంతా కూడా ఆశ్చర్యచకితులవుతున్నారు. ఎందుకంటే వరదల్లో లేకపోతే కొన్ని కొన్ని విషయాల్లో సహాయం చేయడం లేట్ అవ్వచ్చు, కుదరకపోవచ్చు. అయితే దానికే ఈ స్థాయిలో శిక్ష విధిస్తారా అంటూ నెటిజన్లు కూడా సర్వత్రా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి కిమ్ అయితే తన మార్క్ పాలనలో మరీ దారుణంగా వరద సహాయం చేయలేదంటూ, అలాగే ఈ వరదలకి ప్రధాన కారణం మీరే అయ్యారంటూ 30 మంది అధికారులని ఆయన మరణశిక్ష విధించడం అనేది మాత్రం ప్రపంచ ప్రజలు అలాగే ప్రపంచ దేశాధ్యక్షులు కూడా విపరీతంగా గర్హిస్తున్నారు. ఈ వార్త అయితే ప్రస్తుతానికి నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది, ట్రెండింగ్లో నిలుస్తోంది.